మీరు సంపాదన ఏ విధంగా చేయగలుగుతారో చే చూపిస్తా నేను కష్టపడతా సంపద సృష్టిస్తాం జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పది రూపాయలు ఇస్తే నేను సంపాదించి అప్పు లేకుండా మీకు పదహైదు రూపాయలు ఇస్తా పదహైదు రూపాయలు నూట యాభై రూపాయలు చేపిస్తా నూట యాభైని దీన్ని ఐదు వందలు చేస్తాం సంపద పెంచుకుంటూ పోయి మా ఆడబిడ్డల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది నాది నాదిని మా ఆడబిడ్డలందరికా ఇస్తున్నా ఈ విషయం మీరు ఇంటింటికి చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది ఇదే కాదు మీరు పిల్లలున్నారు పిల్లలు సమాజానికి ఒక ఆస్తి ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేల రూపాయలు మీ ఇంటికి వచ్చే బాధ్యత నాది అదే తల్లికి వందనం ఈ విషయం కూడా ఇంటింటికి చెప్పాలి ఇది కాకుండా దీపం నేనే పెట్టా దీపాన్ని ఆర్పేశా మళ్ళీ ఆమె ఇస్తున్నా మూడు సిలిండర్ల ద్వారా దీపాన్ని వెలిగించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకు తీసుకుంటాం ఇది కాకుండా ఆర్టీసీ బస్సుల్లో నాకు ఒక నమ్మకం ఉంది మా ఆడబిడ్డల మీద మీ ఆత్మ గౌరవాన్ని పెంచడానికి ఎక్కడికి పోవాలన్న దర్జాగా ఎవరు అడిగే పని లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీది ఇదే కాదు భవిష్యత్తులో నేను కష్టపడతా సంపద సృష్టిస్తాం ఈరోజు నాలజకాలమీలో ఉన్నాం ఆంధ్రప్రదేశ్ ప్రపంచానికి అనుసంధానం చేసి మీ అందరి భవిష్యత్తు బంగారు చేసే బంగారు భవిష్యత్ చేసే బాధ్యత నాది తమలో యువతున్నారు ఇక్కడ యువతే నాకు ఆశే నా ఆశ మీ ఉంది అదే యువ గణం ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చేట్టుగా చేయడం మా బాధ్యత జాబ్ క్యాలెండర్లు ఇస్తాం మెగా డిఎస్సీలు పెడతాం ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి తమళ్ళు మీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని మీ అందరికీ ఆలో ఇస్తున్నా ఇంతేకాదు వర్క్ ఫ్రమ్ హోమ్ మీ ఇంట్లో మీరు కూర్చొని అమెరికాలో ఉండే కంపెనీకి పనిచేసే విధానానికి నేను శ్రీకారం చుడతాను అమ్మా నాన్న చూసుకోండి ఇంట్లో కుటుంబ సభ్యులతో గడపండి పని చేయండి ఆదాయం సంపాదించండి ఇంట్లో బోరు కొడితే వర్క్ స్టేషన్లు పెడతా మండలానికి రెండు కేంద్రాల్లో మంచి గార్డెన్లో బ్రహ్మాండమైన ఆఫీసులు పెట్టి దర్జాగా మీరు పనిచేసుకునే విధానానికి శ్రీకారం తావి మరొకసారి ఒక్కసారి హామీ ఇస్తున్నా నా మీద నమ్మకం ఉందా మీకు నమ్మకం ఉందా మీకు అడుగుతున్నా మా నమ్మకం ఉన్నా అని అడుగుతున్నా ఒకప్పుడు ఐటీ మాట్లాడితే ఎగతాలు చేశారా లేదా అని అడుగుతున్నా హైదరాబాద్ సింగపూర్ చేస్తానంటే ఈయన సింగపూర్ చేస్తానంట అన్నారు ఇప్పుడు సింగపూర్ కంటే హైదరాబాద్ బ్రహ్మాండంగా రాణిస్తా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ విజన్ నేను మిషనరీ జగన్మోహన్ రెడ్డి ప్రెజనరీ అతనికి జైలు గురించి తెలుసు నాకు మీ భవిష్యత్తు గురించి తెలుసు అదే నాకు ప్రత్యేకతని ఒక్కసారి మీ అందరికా మీ ఇస్తున్నా యువత యాభై రెండు రోజులు ఇంట్లో పడుకోవద్దండి సైకిల్ ఎక్కండి తెలుగుదేశం జనసేన జెండాను కట్టుకోండి గంట మోగించండి గ్లాసు చేతిలో పెట్టుకోండి ఎక్కడ నీళ్ళు తాగాలన్నా కాఫీ తాగాలన్నా అందుబాటులో గ్లాస్ చేతిలో పెట్టుకోండి రాష్ట్రం అంతా చుట్టండి మీ భవిష్యత్తు నాది మీ భవిష్యత్తు నాది సిద్ధమా తమ్ముళ్ళు నడవత అందుకే ఒకటే గో అందుతున్నా